హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వర్కులు వచ్చేసి చూపిస్తున్నాను. ఈరోజు టూ బ్లౌజెస్ ఉన్నాయండి. బ్యాక్, ఇది ఫ్రంట్. హ్యాండ్ అండి. బుటీస్ ఇలా వచ్చేసాయి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ శారీ వచ్చి ఈ కలర్ వచ్చింది. కాపర్ కలర్, గోల్డ్ కలర్ వాడాను. ఇది మిషన్ మీద ఇది రన్ అవుతుందండి. నెమలి పించారు. ఇవి దారాలు కట్ చేయలేదండి. దారాలు కట్ చేయలేదు అనుకుంటారు మిషన్ మీద అదే రన్ అవుతుంది, పని తక్కువ అనుకుంటారు. చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్రేమ్ మీద సెట్ చేసేటప్పుడు కానీ, ఈ దారాలు మధ్యలో మధ్యలో కట్ అవటం కానీ ఇవన్నీ చూసుకోవాలండి. హార్డ్ వర్క్ లేని పని అంటూ ఏది ఉండదు. ప్రతి పనిలో హార్డ్ వర్క్ ఉండిద్ది. హ్యాండ్ అండి ఇంకా అవ్వలేదు. అయిపోయాక మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. అంతేనండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.